Hi friends, welcome to Siri three W YouTube channel. మనకి బెల్లో సీనియర్ ఇంజనీరింగ్ ఖాళీ పోస్టులకు ఉన్నది నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించినటువంటి బెంగళూరు ప్రభుత్వ రంగ సంస్థలో భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ బెల్ పర్మనెంట్ ప్రాతిపదికన ఐదు సీనియర్ ఇంజనీరింగ్ పోస్టుల దరఖాస్తులు అనేది ఆహ్వానం కోరుతుంది. అర్హతకు సంబంధించిన చూసుకున్నట్లయితే సంబంధిత విభాగంలో B E, B Tech electronics, M E, M Tech computer science, electronics and కమ్యూనికేషన్తో పాటు పని అనుభవాన్ని కూడా ఉండాలని కూడా మెన్షన్ చేశారు. అయితే ఇది బీఈ బీటెక్ వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు అన్నమాట. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ క్లియర్గా మనకు యాభై వేల నుంచి లక్ష అరవై వేల రూపాయల వరకు శాలరీ ఉందని కూడా మెన్షన్ చేశారు. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ చూసుకున్నట్లయితే BEL India dot com dot ఇన్లో మనకి అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. దాని తర్వాత మనకి తెలుగు రాష్ట్రాల వారికి సంబంధించినటువంటి మనకి తెలుగు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీలో మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామని మనకి పొన్నం ప్రభాకర్ గారు మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఎలక్ట్రానిక్ బస్సును ప్రారంభించిన ప్రమా ప్రయాణిస్తున్న మంత్రి Ponnam Prabhakar, R T C M D Sajjanar, collector మెమేలా మనకి మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామని మనకి కరీంనగర్ విభాగంలో అంటే కరీంనగర్ దగ్గర మనకి అనౌన్స్మెంట్ అనేది చేశారు మంత్రి గారు. అయితే టీజీఎస్ఆర్టీసీలో త్వరలో మూడు వేల పోస్టులకు భర్తీ చేస్తామని రాష్ట్రం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పీఆర్సీ కారుణ్య నియామకాలపై కూడా దృష్టి సారిస్తామని వివరించారు. ఆదివారం కరీంనగర్ అంబేద్కర్ స్టేడియం దగ్గర మనకి మూడు వేల పోస్టులు ఇస్తానని వాళ్ళు ఈ అనౌన్స్మెంట్ అనేది చేయడం అనేది జరిగింది. ఇక్కడ గత పదేళ్లలో ఆర్టీసీలో సిబ్బంది అరవై ఐదు వేల నుంచి నలభై మూడు వేల వరకు, పదిహేను వేల బస్సులు పదిహేను వేల నుంచి తొమ్మిది వేల తగ్గించినట్లు చెప్పారు. హైదరాబాద్లో రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ఒక డీజిల్ బస్సు కూడా తిరగట్లేదని వీళ్ళు మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనకి మూడు వేల పోస్టులకు సంబంధించినటువంటి ఏ విధంగా ఉంది, వానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి అనేది మనకి క్లియర్గా అనేది నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. అయితే మ్యాక్సిమం చెప్తున్నాను, ఖచ్చితంగా ఏవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండే కంపల్సరీ ఉండాలండి. ఏవీ డ్రైవింగ్ లైసెన్స్ హెచ్ అంటే బ్యాచ్ నెంబర్తో పాటు హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మాత్రమే డ్రైవింగ్ పోస్టులు అనేది అర్హత ఉంటుంది. ఇంకా కండక్టర్ పోస్టులు అనేది కామన్గా ఇంటర్మీడియట్ తోటి టెన్త్ క్లాస్ తోటి పని దాని ద్వారా మనకి కండక్టర్ పోస్టులను కూడా మెన్షన్ చేస్తారు. అయితే దాంతోపాటు మనకి వివిధ రకాలైన డీజిల్ మెకానిక్, మెకానిక్ సంబంధించిన ఎలక్ట్రానిక్ మెకానిక్, ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా అన్ని రకాలైనటువంటి పోస్టులకు అనేది ఈ మూడు వేలకు పైగా చిల్లర మనకి పోస్టులు విడుదల చేస్తామని కూడా మెన్షన్ చేశారు. ఖచ్చితంగా అందరూ కూడా మనకి ఈ ఈ వీడియో కోసం మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అర్హతలు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కూడా మెన్షన్ చేస్తాను.
హైదరాబాద్లో సోషల్ మీడియా మార్కెటింగ్కి సంబంధించినటువంటి మనకి ఇంకొక నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ చూడండి, హెన్స్ సోషల్ వన్ సొల్యూషన్ నైపుణ్యాలు. అయితే హెన్స్ సోషల్ వన్ సొల్యూషన్ దగ్గర మనకి విభాగంలో అనేది, అంటే వాళ్ళ యొక్క మీడియా ద్వారా మనకి <clears throat> application అనేది పెట్టుకోవాలి. Content marketing, content writing, creative writing, digital, Facebook, Instagram, social media marketing, English. Stipend పదివేల రూపాయలను కూడా మెన్షన్ చేశారు. అక్టోబర్ పది వరకు మనకి దరఖాస్తు పెట్టుకోవాలి. అంటే సోషల్ మీడియాలో మన కంటెంట్ రైటింగ్ రైటింగ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా మనకి మంచి రైటింగ్ ఉంది, మంచి స్కిల్ ఉంది అనే వాళ్ళు ఈ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే మీకు ఇంకో వీడియో మేము చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఖచ్చితంగా డైలీ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ఉంటాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.